Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఒక సర్ప్రైజ్ ప్లేస్కి వచ్చాము. సో అదేంటో మీరే చూడండి. చూస్తున్నారు కదా, అరుంధతి బంగ్లా. సో అరుంధతి సినిమా చూసిన వాళ్ళందరికీ ఈ బంగ్లా గురించి తెలుస్తుంది. సో అరుంధతి సినిమాలో గద్వాల్ కోట అని చూపించాడు. సో ఆ గద్వాల్ కోట ఇదే మాట. సో బయట నుంచి ఈ కోటను చూపించి లోపలైతే వాళ్ళు వేరే చోట షూటింగ్ అది చేసుకున్నారు అనమాట. సో అరుంధతి మూవీలో చూపించిన గద్వాల్ కోట అయితే ఇదే మాట. యాక్చువల్లీ ఇది వచ్చేటప్పటికి ఎక్కడ ఉందంటే యాగంటికి వెళ్ళే రూట్లో బనగానపల్లిలో ఉందన్నమాట. ఇది రోడ్డు పక్కన కర్నూలు డిస్టిక్లో యాగంటికి వెళ్ళే రూట్లో బనగానపల్లిలో ఉందన్నమాట ఇది. సో మేము యాగంటికి వెళ్తూ ఉంటే దారి పక్కన కనిపించింది. సో వెంటనే వచ్చి విజిట్ చేసామన్నమాట. సో మీరు కూడా చూసి ఆనందించండి. సో బయట అయితే చాలా అద్భుతంగా ఉంది. సో లోపల కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అరుంధతి బంగ్లా చాలా బాగుంది. సో లోపలికి వెళ్ళి విజిట్ చేద్దాం లోపల ఎలా ఉందనేది. సో ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు స్టెప్స్ పక్కన ఏదో చిన్నది రూమ్ కింద ఉంది. సో లోపల ఏముందో చూద్దాము. సో ఇక్కడ ఏదో రూమ్ని ఏర్పాటు చేశారన్నమాట. మేబీ ధాన్యాగారం అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా స్టోర్ రూమ్ అయి ఉండొచ్చు. ఇప్పుడు పైకి వెళ్ళి పైన ఎలా ఉందో చూద్దాము. సో లోపలికైతే ఎంటర్ అయ్యాము. లోపలైతే సీలింగ్ మొత్తం పాడైపోయింది. యాక్చువల్లీ ఇది ఏంటంటే బయట నుంచి జస్ట్ దాన్ని తీసుకొని షూటింగ్ అంతా వేరే చోట చేశారు. సో ఈ బంగ్లాని యాక్చువల్లీ ఇక్కడ దీన్ని నవాబ్ నవాబ్ బంగ్లా అని చెప్పి అంటున్నారు అనమాట. సో గోడల మీద చూడండి మొత్తం అంతా పేర్లు అవి రాసేసారు. చాలా భయంకరంగా ఉంది లోపలైతేనే. సో నైట్ టైం ఎవడైనా ఇక్కడికి వచ్చాడంటే ఆ సౌండ్లకే చచ్చిపోతాడు ఇక్కడ, అంత భయంకరంగా ఉంది. మొత్తం గోడల నిండా పేర్లతో నింపేశారు అనమాట.
సో రూమ్స్ అయితే చాలా అప్పట్లో బాగానే నిర్మించారు, చాలా విశాలంగా ఉన్నాయి. సో ఇప్పుడైతే మొత్తం పాడుపడిపోయి ఇలాగా టూరిస్ట్ అట్రాక్షన్ కింద ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రూమ్స్ అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అరుంధతి మూవీ అరుంధతి మూవీలో చూపించిన గద్వాల్ కోట. సో బయట నుంచి అయితే దీన్ని కోట కింద చూపించారన్నమాట. లోపల వచ్చేటప్పటికి షూటింగ్ వేరే చోట చేసుకున్నారు. సో ఇది దీన్ని ఇక్కడ నవాబ్ బంగ్లా అని చెప్పి అంటారు. సో మొత్తం సీలింగ్ అయితే మొత్తం పాడైపోయింది అనమాట.
సో ఈ బంగ్లా నుంచి బయట చూస్తే బయట కూడా చాలా బాగుంది. సో దీన్ని డెవలప్ చేస్తున్నట్టున్నారు, మొత్తం అన్ని రాళ్ళ గుట్లు వేసారు. ఇదంతా చదును చేసి మంచి టూరిస్ట్ ప్లేస్ కింద చేద్దామని చూస్తున్నట్టున్నారు. సో ఈ బంగ్లా లోపలికి వెళ్ళడానికి మొత్తం మూడు వైపుల నుంచి దారులు ఉన్నాయి. సో ఇది సెకండ్ది. సో ఇటువైపు ఇంకోటి కూడా ఉంది. సో మూడు వైపుల నుంచి ఎటువైపు నుంచి అయినా మనం బంగ్లా లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇది మూడు అన్నమాట కనిపించేది. మొత్తం మొత్తం మూడు వైపుల నుంచి దారులు ఉన్నాయన్నమాట పైకి వెళ్ళడానికి. సో బాగుంది కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా యాగంటి banaganapalle వచ్చినప్పుడు ఈ రోడ్డు పక్కనే ఉన్న ఈ అరుంధతి బంగ్లాను కూడా విజిట్ చేయండి. చాలా బాగుంది ప్లేస్ అయితేనే. బంగ్లా కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. సో ప్రజెంట్ అయితే ఇంకా నిరుపయోగంగా ఉంది, కానీ బయట నుంచి చూస్తే బాగానే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.